హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నిన్నటి నుంచి తుఫాన్ అని చెప్తున్నారు కదా. నిన్న మొన్న అస్సలకి చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి కానీ అంత వాన అసలు అనిపించలేదు. తుఫానా ఇదని అనిపించింది అనమాట. నిన్న మధ్యాహ్నం నుంచి స్టార్ట్ అయిందండి. ఇంకా వర్షము, గాలి, ఇంకా మొత్తం అనమాట. ఇంకా నైట్ ఎనిమిదింటికల్లా కరెంటు పోయి, ఇంకా గాలి ఎక్కువయ్యి, వర్షం ఎక్కువయ్యి భయపెట్టిందంటే మామూలుగా భయపెట్టలేదనమాట ఈ వాన అయితే మటుకు. ఇంకా బయటకు వచ్చి చూస్తున్న పొద్దున్నే ఇంకా రోడ్లంతా కూడా ఇంకా చెట్లు నిండిగా ఉన్న ఆకులు మొత్తం నేల మీదే ఉన్నాయన్నమాట. మాకు ఇంటి ముందు నేరేడు చెట్టు ఉందండి. అది పెద్ద చెట్టు అనమాట. ఎంత పెద్దదంటే ఇంటికి పైకి వెళ్ళిపోయి ఉంది, థర్డ్ ఫ్లోర్ పైకి వెళ్ళిపోయింది అనమాట. అంత పెద్ద చెట్టు. అది కానీ కానీ పడిందంటే ఇటువైపు పడిపోయిద్ది అనమాట. ఒక వారిగా ఉంది. ఇంకా రాత్రి గాలి తోలుతుంటే అదే భయం వేసింది అనమాట. అది ఎక్కడ పడిపోయి ఉంటుందో రా నాయన అని చెప్పి సౌండ్ ప్రతిసారి సౌండ్ వచ్చినప్పుడల్లా అదే భయము, ఏడు చెట్లు పడిపోయినాయో ఏందో వాకిటి ముందరని చెప్పి. ఇంకా ఉదయాన్నే లేయంగానే ఇంకా బయట అయితే ఇంకా బట్టలు వేసుకునే బుట్ట లాంటిది ఒకటి పెట్టున్నాం అనమాట. మొత్తం డస్ట్బిన్, ఆ బుట్ట అన్నీ గాలికి కొట్టుకొచ్చి ఒకవైపుకున్నాయన్నమాట. ఇంకా ఎక్కడెక్కడ ఆకులు అన్నీ కూడా వాకిటి ముందుకు వచ్చేసాయి. ఇంకా అవన్నీ చిమ్మి ఇంకా నీళ్ళు మళ్ళీ అడిగాడు పోస్తుంటే ఇంకా ర్యాపర్తో కొట్టేసి ఇంకా ముగ్గు అయితే పెట్టేసామన్నమాట. ఉదయం లేయంగానే ఇంక ఇదే పని అయిపోయింది. ఇంకా టీ, వేడి నీళ్ళు ఇలాంటివి ఏమీ లేవన్నమాట. ఇంకా సరేనని చెప్పి అంతా నీట్గా చేసేసి ముగ్గు పెట్టేసి ఇంకా చూస్తూ ఉన్నాము. ఇంకా మా వారైతే నైట్ డ్యూటీలో ఉన్నారనమాట. ఆయనేమో అక్కడి నుంచి ఫోను, సిగ్నల్ కూడా లేదండి రాత్రి అయితే మటుకు ఫోన్లకి. ఇంక వస్తూ ఉన్నాడు అనమాట. ఇంకా సర్లే వస్తున్నాడు కదని చెప్పి వీడియో తీస్తున్నాను. ఇంక ఇలాగైతే ఉందండి పొద్దు పొద్దున్నే. ఇంకా బట్టలు అయితే మటుకు ఇంకా కొత్త బట్టలన్నీ అలాగే ఉన్నాయి. వర్షం తగ్గిద్ది కదా, ఇంకా నీళ్ళల్లో పెడితే ఆరడం కష్టం కదా అవి. ఇంకా ఆరడం కష్టం అని చెప్పి అట్టే పెడతా ఉంటే ఇంకా రోజు రోజుకి ఎక్కువైపోతున్నాయి అన్నమాట. మిగిలిన బట్టలన్నీ వాషింగ్ మిషన్కి వేసేసి ఎప్పుడు కరెంట్ ఉంటుందో ఎప్పుడు పోయిద్దో అసలు అర్థం కావట్లేదు. అందుకని చెప్పి అవన్నీ మిషన్కి వేసేసి ఇంకా ఆరితే ఆరిని, ఆరకుంటే ఆరకపోతాయి అని చెప్పి అవన్నీ నీళ్ళల్లో పెట్టేశాను అనమాట. ఇంక ఈరోజు టిఫిన్ అయితే మటుకు గుడ్డు దోశ అయితే వేస్తున్నానండి. ఇంకా వేడి వేడిగా వర్షానికి మంచిగా ఉంటాయి కదా గుడ్డు దోశలు అయితే మటుకు. ఇంక చట్నీ ఏమి వేయకుండా దీని మీదనే కారము, సాల్ట్ అన్నీ వేసేస్తే చాలా అంటే చాలా బాగుంటాయండి. ఈరోజు టిఫిన్ ఇదేనమాట. ఇంకా వంట సంగతి అంటారా, ఈరోజు లంచ్ బాక్స్ పెట్టేది లేదు కాబట్టి నిదానంగా ఇంక ఏదో ఒకటి మధ్యాహ్నంకి చేస్తానన్నమాట. రాగి సంగటి చేయాలనుకుంటున్నానండి. చాలా రోజులు అయిపోయింది రాగి సంగటి చేసి. ఇంకా రాగి సంగటి చేసి ఏదో కూర చేస్తే మంచిగా ఉంటుంది. ఈ వర్షాలప్పుడు సంగటి తినడానికి మంచిగా అనిపిస్తుంది ఎందుకోను. ఇంకా అందుకని చెప్పి బియ్యం అవి నానబెట్టేసి బట్టలు చెప్పినాను కదండి, అవన్నీ నీళ్ళు తీసి పెట్టుంటే అవన్నీ ఒకసారికి రెండు సార్లుగా తిరిగి తిప్పి ఆరేస్తా ఉన్నాం అనుకోండి, ఇంకా ఆరిపోతాయి అన్నట్టు. ఇంకా అవి ఉన్నాయన్నమాట, వాటి దగ్గరికి వెళ్ళాలి. ఇంక ఇదిగోండి కారం మామూలు కారమేనమాట. గుడ్డు దోశలోకి మామూలు తాలింపుల కారపొడైనా వేసుకోవచ్చు. మా వాడికి కారం తక్కువ ఉందంట, అందుకని చెప్పి ఈ కారపొడే వేసేస్తున్నాను. మంచి ఘాటుగా ఉందండి ఇది, ఆశీర్వాద్ కారపొడి ఉంటుంది కదా అదనమాట. అప్పటికి కూడా కారం తక్కువ అంటానే ఉంటాడు మా వాడైతే మటుకు. ఇంకెలాగైతే గుడ్డు దోశలు పోసేసి తినేసి ఈ బట్టలు చెప్పినాను కదండి, నీళ్ళు తీసేసి ఇంకా అక్కడ పెట్టేశాను అనమాట. ఇంక ఇవన్నీ కూడా నీళ్ళు అడారిపోయినాయి అనమాట. ఇంకా అవన్నీ సరిగా ఆరేస్తున్నానండి. కొత్త బట్టలు వేసుకునేటప్పుడు బాగానే ఉంటుంది కానీ ఉతికేటప్పుడే ఉంటుంది అనమాట. ఈ మిషన్లో వేయలేము. ఉతకాలంటే ఇలాంటి వర్షాలు పడ్డప్పుడు ఆరితే ఆరవా, స్మెల్ వస్తాయేమో. ఎంత కంఫర్ట్ పెట్టినా కూడా ఆ స్మెల్ అనేది అప్పుడే తెలిసిపోయిద్దండి. ఎండలకు ఆరేసిన బట్టలు మామూలుగా వర్షాల టైంలో ఆరేసిన బట్టలకి చాలా తేడా ఉంటుంది. కొద్దో గొప్పలో స్మెల్ అయితే ఉంటుందన్నమాట, ముక్క స్మెల్ వచ్చేస్తాయి బట్టలు. ఇప్పుడు ఈ ఆరేస్తుంది కదా, మళ్ళీ ఇంకొకసారి ఎండగాసినప్పుడు మళ్ళీ నీళ్ళు తీసుకొని మళ్ళీ కొంచెం కంఫర్ట్ పెట్టుకుంటే అప్పుడు ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా బట్టల సంగతికి వస్తేను మిగిలినవన్నీ కూడా ఫ్యాన్ కింద ఉండేవన్నీ నిన్న మొన్న వేసినవి కూడాను డ్రై అయిపోతాయి. కానీ కొంచెము బనీన్ క్లాత్ ఇంకా అవి ఆరవన్నమాట. అవన్నీ ఉన్నాయి, అవన్నీ తీసేసి ఇంకా మిషన్లో ఉన్నాయి కూడా ఆరేయాలన్నమాట. అవన్నీ మడత పెట్టడం, ఇంకా ఆరేయను. ఇంకా వర్షం పడిందంటే ఇంకా బట్టలదే పెద్ద సమస్య కదండి. ఇంకా అలా ఉందన్నమాట. ఇంక ఇవన్నీ కూడా ఒకదాని మీద ఒకటి వేసామనుకోండి ఇంకా రంగురుతాయని చెప్పి ఒకేసారి నీళ్ళు తీసిన తర్వాత పిండేసి ఇంకా ఒకదానికొకటి సపరేట్గా వేసేస్తానమాట. ఇంకా తర్వాత అయితే మటుకు ఇలాగా నీట్గా ఆరేస్తే ఇంకా ఆరిపోతాయి. రాత్రి దోలిందో గాలి కానీ ఒక అరగంట కానీ కానీ దోలిందనుకోండి చక్కగా ఆరిపోతాయి. పొద్దున్నుంచి గాలి అయితే లేదు కానీ చిన్న చినుకులు ఒకటి అర పడతా ఉన్నాయన్నమాట. ఇంకా ఈ ప్లాజాలు అయితే ఇవి కూడా అంతేనండి, మిషన్లో వేసామనుకోండి నడుం దగ్గర బెల్ట్ అనేది లూజ్ అయిపోతూ ఉంది. అందుకని చెప్పి ఇవి కూడా ఉతికేద్దామని చెప్పి ఇవి కూడా నీళ్ళు తీసేసినాను అనమాట. మామూలు సర్ఫ్ నీళ్ళల్లోనే లేండి కంఫర్ట్ వేసేసి ఇంక ఇలా వేసేసినాను కదా. ఇంక వంట సంగతి అయితే ఉందన్నమాట. ఇంక వర్షం అయితే పడుతుంది కదా, ఇంకా చల్లగా ఉన్నప్పుడు సంగటి అలాంటివి మంచిగా ఉంటాయని చెప్పి ఇంకా బియ్యం అయితే నానబెట్టేసాను అనమాట. ఈరోజు వీడియో అయితే ఎలా ఉందండి, ఎలా ఉంది ఏంటి తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching అండి.